హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ బస్ కానీ ఫ్రెండ్స్ వల్ల మనకు వచ్చేసి సరదా సంతకి అయితే వచ్చింది అనమాట. చాలా మంది కామెంట్ చేస్తారు కదా మనకు యూట్యూబ్ ఛానల్ అయితే, అట్లని చెప్పేసి ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా అయితే వచ్చాయన్నమాట. మనకు ప్రతి మంగళవారం అయితే ఇక్కడ సరదా సంత అయితే జరుగుతుంది అనమాట. మనకు వచ్చేసి ఇవాళ అంటే ఇప్పుడు ముందుకు ముందుకు అయితే బక్రీద్ నడుస్తుంది అట్లని చెప్పేసి మొత్తం అయితే ఎట్లయితే రావడం జరిగింది. మనం అయితే ఆవుల ధరలు ఎట్లు ఎట్లున్నాయని చెప్పేసి రైతన్నలతో అయితే ఆవుల ధరలు అయితే ఎట్లున్నాయని చెప్పేసి ఒకసారి అయితే కనుక్కుందాం. వాళ్ళ అయితే మనకు వచ్చేసి ఇవాళ డేట్ వచ్చేసి ఇరవై ఎనిమిది తారీఖు అనమాట, మే అనమాట. మనకు వచ్చేసి ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి ధరలు ఎట్లున్నాయి అందరి మాటలు అయితే కనుక్కుందాం రండి. నా వీడియోస్ ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, let's go అయితే వెళ్ళిపోయాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసినారు కదా మొత్తానికి అయితే మొత్తం ఇక్కడ బక్రీద్ నడుస్తుంది కదా, కొంచెం ముందు ముందుకు అయితే బక్రీద్ వస్తుంది కదా, అట్లని చెప్పేసి మొత్తానికి అయితే మొత్తము ఎడ్లు అయితే రావడానికి అయితే జరిగిందనమాట. చూసినారా మనం అయితే ఒక బస్ స్టాప్ దగ్గర అయితే ఉందన్నమాట. ఫస్ట్ రైతు దగ్గర అయితే మనకు అన్న ఇది ఈనిందా నావు ఇప్పుడు అంటే మీ దగ్గర ఎన్ని నెలల నుంచి ఉందన్న ఆవు ఇది?
మా దగ్గర మూడు ఈతలు అయినాయి.
మూడు ఈతలు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే నెల రోజులు అవుతుందా? ఇది నెల రోజులు అవుతుందా? ఇప్పుడు ఎన్ని ఇస్తుందా పాలు? ఇది పాలు ఎన్ని ఇస్తుంది?
పూటకు నాలుగు ఇస్తుంది.
పూటకు నాలుగు. అంటే ఒక ఒక రోజు కలిపి ఎనిమిది షేర్లు ఇస్తుంది అనమాట. ఓకే, మనకు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే ఫస్ట్ రైతు అనమాట. మనకు ఇచ్చేసి మనకు నెల రోజులు అవుతుందంట ఈయనైతే.
నీళ్ళ పాటలు తెచ్చింది నీకా?
ఇక లేగ కూడా చూడొచ్చు. లేక మొగలేకనా? మొగలేక ఫ్రెండ్స్ చూసారా, లేగ కూడా ఇక్కడ ఉందన్నమాట. మనకైతే నెల రోజులు అవుతుందంట ఈయనైతే. మనకైతే నలభై వేలు చెప్తున్నా, నలభై ఐదా? నలభై ఐదు నలభై ఐదు వేలు అయితే చెప్తారనమాట ఫ్రెండ్స్. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఎన్ని అవుతా ఉంటానా ఇప్పుడు? ఎన్ని అవుతా ఉంటుంది? నాలుగు ఈతలా? ఫ్రెండ్స్ చూసారా మనకైతే నాలుగు ఈతలా ఉంటా మనకు వచ్చేసి. ఇక చూడొచ్చు, ఫస్ట్ రైతా అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు నలభై ఐదు వేలు అయితే చెప్తారనమాట. మళ్ళీ ఒక్కసారి అయితే సెకండ్ రైతా దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి. నాలుగు ఈతలా ఉంటా ఫ్రెండ్స్ చూసినారా, మనం అయితే సెకండ్ రైతా దగ్గర అయితే ఉందన్నమాట. అలా సెకండ్ రైతా ఇది మనకు వచ్చేసి తాత అనమాట. తాత ఇది ఎన్నేళ్ళు అవుతుందండి నీ దేతుండే? నీ దగ్గర ఉండి ఎన్ని నెలలు అవుతుంది? అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది యావు?
మూడు సంవత్సరాలే. మూడు
మూడు సంవత్సరాలు అవుతుంది. మళ్ళీ ఇప్పుడు ఎందుకు అమ్ముతున్నా ఆవుని?
పైసలు అవసరం ఉండే అమ్ముతున్నా.
ఓకే, మనకు చూసినారు కదా, మనకు వచ్చేసి ఏం ధర చెప్తున్నా ఆవు?
ముప్పై ఐదు చెప్తున్నా.
ముప్పై ఐదు వేలు. మళ్ళీ ఇంత తక్కువ ఎందుకు చెప్తున్నావు?
తక్కువ అంటే కట్టింది ఇప్పుడు పాలు తక్కువ ఉన్నాయి, మూడు మూడు ఉన్నాయి.
ఓకే, మీది మీ తానా అది పాల పాల అంటే లీటర్కి ఎంత పడుతుంది?
లీటర్ నలభై.
నలభైయా? ఫ్రెండ్స్ చూసారా, నలభై రూపాయలు అయితే పడుతుంది అంట మనకైతే. ముప్పై ఐదు వేలు మాత్రమే చెప్తారు అనమాట. ఈనిందా? ఆ వీనిందా? ఈనానికి ఉంది. ఫ్రెండ్స్ చూసారా, అది ఈనడానికి ఉన్నా కూడా ముప్పై ఐదు వేలు అయితే చెప్తారనమాట. మనం మొత్తానికి అయితే మనకు ఉండొచ్చు ఒక మూడో ఈత వరకు అయితే ఉండొచ్చు అనమాట ఈ యాభై అయితే. ఇక్కడ నెక్స్ట్ మనకైతే థర్డ్ రైతే దగ్గరికి వెళ్ళిపోయాం రండి. చూడొచ్చు, ఆ కూడా ఈ విధంగా అయితే ఉందన్నమాట క్లారిటీ. ఫ్రెండ్స్ చూసినారా, మనమైతే మూడో రైతు దగ్గర అయితే ఉందన్నమాట. మనకు చూడొచ్చు, మనకు వచ్చేసి అన్న మాటలు అయితే కనుక్కుందాం. అన్న ఇది ఆవు మీ దిక్కు పాలపేడ ఎట్లా పడుతుంది అన్న? మీ దిక్కు పాలపేడు అంటే లీటర్కి ఎంత పడుతుంది బూతుల?
ముప్పై నలభై పడుతుంది.
ముప్పై నలభై. ఫ్రెండ్స్ చూసారా, రైతుల మాటలు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకైతే ముప్పై నలభైయా అంటే మినిమం ఎంత పడుతుంది?
మినిమం రేట్ అది.
మినిమం రేట్ అది
ముప్పై ఎనిమిది. ఫ్రెండ్స్ ముప్పై ఎనిమిది వరకు అయితే పడుతుందంట పాల పేడ అయితే మనకు వచ్చేసి లీటర్కి అయితే. మన అన్న ఈ యాభై ఏం ధర చెప్తున్నా?
అరవై ఐదు.
అరవై ఐదా? మనకు వచ్చేసి ఈనిందానా?
ఏనుకున్నది.
ఈనానికి ఉంది. ఫ్రెండ్స్ చూసినారా కదా, ఆవు అయితే ఈనాడానికి ఉందంట మనకైతే. మూడో రైతు అనమాట మనకైతే ఈనాడానికి ఉందంట ఆవు అయితే. చూడొచ్చు మనకైతే రెండో అవుతా అంట. మనకు ఏంటంటే మనకు మినిమం వచ్చేసి మనకు పాలైతే నాలుగు నుండి ఐదు వరకు అయితే ఇస్తారని చెప్పేసి అయితే అన్నమాట అన్న అయితే చెప్పడం జరిగింది అనమాట. మనకైతే మూడో రైతు అనమాట. ఇప్పుడైతే రెండో అవుతామంటే మనకు అరవై ఐదు వేలు అయితే చెప్తారు అనమాట. ఫైనల్ రేట్ అయితే అరవై వేలు కూడా రావచ్చు అనమాట. ఇక మొత్తానికి అయితే చూసారు కదా ఆవుల ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. మనకు ఏంటంటే రైతావులు ఇవాళ సర్దార్ సంతలో అయితే ఈ విధంగా రేట్లు ఉన్నాయి కాబట్టి మనం అయితే చెప్పడానికి అయితే జరిగిందనమాట. ఇంకా చూడొచ్చు ఇక్కడ ఇలా ఈ దిక్కు అయితే పాలపేడ అయితే అండ్ ముప్పై ఐదు ముప్పై ఎనిమిది వరకు అయితే పడుతుందంట. మనకైతే నాలుగో రైతు దిక్కుకైతే వెళ్ళిపోయాం రండి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు మనం అయితే సర్దార్ సంతలో అయితే నాలుగో రైతు దిక్కు అయితే ఉందన్నమాట. అన్న రా నాలుగో రైతు చెప్పనా ఇది ఏం ధర చెప్తున్నా నావు?
అరవై ఐదు చెప్తున్నాను.
అరవై ఐదు. ఈనిందా నావు? అంటే అంటే పూటకి ఎంత ఇస్తున్నా మినిమం? ఐదు ఐదు. మనకి చూసినారు ఫ్రెండ్స్ మనకైతే పూటకైతే ఐదు ఐదు చీరల వరకు అయితే ఇస్తుందంట. మనకైతే ఒక్కరోజు కలిపి పది చీరల వరకు అయితే ఇస్తుందంట. మనకి ఏంటంటే ఇది రైతావు కాబట్టి చెప్తారనమాట. దీని పొడుగు కూడా చూడొచ్చు ఈ విధంగా అవుతుంది అనమాట. మనకైతే ఏంటంటే అరవై ఐదు వేలు అయితే చెప్తారనమాట. ఇక్కడ వచ్చి మాట్లాడితే అయితే తగ్గుతుందంట మనకు వచ్చేసి. ఇది కూడా రైతా వాళ్ళు అనమాట. అన్న మీ దిక్కు పాలపేట ఎంత ఎంత పడుతుందన్న?
ముప్పై ముప్పై
ముప్పై ముప్పై ఐదు. ఇక్కడ చూసారు కదా ముప్పై ముప్పై ఐదు పడుతున్నందుకు యాభై అమ్ముతున్నా.
అవును.
ఓకే మనకు చూసారు కదా మనకి ఏంటంటే పాలపేట తక్కువ ఉంది కాబట్టి ఇక్కడ ఆవులు అయితే అమ్మకానికి అయితే పెట్టారు అనమాట. మనకు మొత్తానికి అయితే చూసారు కదా. అండ్ అన్న అన్న ఇప్పుడు ఏంటంటే అన్న నెంబర్ అయితే కనుక్కుందాం. చూస్తున్నారు కదా, ఏమైనా ఆవు కావాలంటే అన్నకు ఫోన్ చేయొచ్చు. అన్న నీ నెంబర్ చెప్పన్నా, చెప్పుకుంటూ వెళ్ళిపో.
Nine five zero nine five zero five zero seven eight five three zero.
Okay మనకు చూసారు కదా అన్న నెంబర్ కూడా కాంటాక్ట్ నెంబర్ అయితే చెప్పిండు అనమాట. ఆవైతే నాలుగో రైతు అల్ల సర్దార్ సెంటర్ అయితే ఆవు నాలుగో రైతు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. చూడొచ్చు.
Tarpur Toltur Tarpur.
సొల్ సొలుతూరు తరపు అంట. ఇప్పుడు మీ రైతు అంటే మీ పొలం కాడికి అయితే తీసుకొచ్చినావు కదా. ఓకే చూసారు కదా ఈ విధంగా అవుతుంది అనమాట. మనకు చూసారా మనం అయితే ఐదవ రైతు దగ్గర అయితే ఉందన్నమాట సర్దార్ సంతలో అయితే. అన్న ఇది ఆవు అమ్మకానికి వచ్చినావా? అమ్ముతున్నా ఆవు? ఓకే మనకు వచ్చేసి మీ దిక్కు పాలపేట ఎట్లా పడుతుందన్న?
Thirty five thirty five ముప్పై ఐదు.
ముప్పై ఐదు రూపాయలు. ఫ్రెండ్స్ చూసారా భారీగా తగ్గిపోయినందుకు పాల లీటర్కి ధర తగ్గిపోయినందుకు మనకైతే ఇక్కడ అయితే చాలామంది అయితే ఆవులు అయితే అమ్మకానికి అయితే పెడతారు అనమాట. మనకు చూడొచ్చు ఏంటంటే ముప్పై ఐదు రూపాయలు అయితే లీటర్కి పడుతుంది కాబట్టి భారీగా మనకు ధర అయితే తగ్గిపోయింది కాబట్టి ఆవులు అయితే అమ్మకానికి పెడుతుంది. ఏం ధర చెప్తున్నా ఆవు?
యాభై వేలా?
యాభై వేలా? ఇంకా ఈనిందా?
ఈయనిందనా?
లాగేదానా?
కుక్కలు బీకేసినాయి, కుక్కలు బీకేసినాయి.
అంటే కుక్కలు పీకినాయి. ఫ్రెండ్స్ ఏంటంటే కుక్కలు అయితే పట్టినా అంట మనకి. ఏందైతే కుక్కలు అయితే పీకేసిన అంట, లాగ అయితే దొరికింది కాబట్టి మనకైతే మొత్తానికి అయితే యాభై వేలు అయితే చెప్తారు అనమాట. అంటే మినిమం పాలు ఎంత వరకు ఇస్తున్నచ్చనా?
నాలుగు నాలుగున్నర.
నాలుగు నాలుగు ఐదున్నర. మొత్తానికి అయితే ఒకరోజు కలిపి పది షేర్ల వరకు అయితే ఇస్తాను అనమాట. ఓకే, మనకి చూడొచ్చు, కొంచెం క్లారిటీగా అయితే చూపిస్తాను అనమాట. ఒకసారి మీ నెంబర్ చెప్పండి అన్న.
ఫోన్ నెంబరా eight zero eight zero nine six four triple zero four one.
okay Okay, మనకి చూసారా అన్న కాంటాక్ట్ నెంబర్ కూడా పెట్టిస్తాను అనమాట. చూడొచ్చు, ఆవు కొంచెము పొరుగు చూపిస్తా ఏ విధంగా ఉందా ఇక చూడొచ్చు. మనకు ఐదో రైతు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకైతే యాభై వేలు అయితే చెప్తారు అనమాట. మనకైతే మొత్తానికి అయితే ఐదో రైతు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్ చూసారా, మనం అయితే ఆరో ఆరో రైతు దగ్గర అయితే ఉన్నానమాట. సర్దార్ సంతలో ఇవాళ ఆవుల ఆవుల ధరలు ఎట్లున్నాయో ఒకసారి అయితే కనుక్కుందాము. మనకు వచ్చేసి మనకు ఒక తాత అయితే నిలబడ్డాడు, ఆ తాత దగ్గర అయితే వెళ్ళిపోదాము. తాత ఆవు ఎట్లా ఏం ధర చెప్తున్నావు? ఆవు ఏం ధర చెప్తున్నావు? ఆవు ఏం ధర చెప్తున్నావు?
అరవై
అరవయా? పాలు ఎంతవరకు ఇస్తుండొచ్చు?
ఆరు
ఆరు. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈనిందా?
ఏంది
ఎన్ని రోజులు అవుతుంది నేనే?
ఎన్ని రోజులా? రోజులా పిల్ల పెద్దగా అయింది.
పిల్ల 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 ఫ్రెండ్స్ చెప్తుంటే నవ్వొస్తుంది. ఏంటంటే ఈ ఆవు మనకు వచ్చేసి ఆరారు చీరలు ఇస్తా అంట. ఏందో నాకు ఏం అర్థమవుతలే. ఆవు ఆల్రెడీ కట్టింది అనమాట. కట్టింది కాబట్టి తాత ఆగం చేసేస్తుండు. ఎందుకంటే నువ్వు ఇది కట్టింది ఆవు, ఆవు కట్టిందా? ఎన్ని నెలలు అవుతుంది?
నేను నేను లెక్క పెట్టుకోలే, నేను లెక్క పెట్టుకోలేదు.
లెక్క పెట్టుకోలేవు. మనకు వచ్చేసి ఏం ధర చెప్తున్నావు ఫైనల్?
నువ్వేం ధర అడుగుతున్నావు?
ఏం ధర చెప్తున్నావే?
నువ్వేం ధర అడుగుతున్నావు?
నేను అడిగి అడిగితే నువ్వు చెప్తా, నేను అడుగుతా.
నువ్వు అడుగు చెప్తా.
నేను ముప్పై అనుకుంటున్నా, నువ్వు చెప్పు ఎంత ఇస్తావు?
ముప్పై యాభై యాభై.
అరవయా? యాభయా? ఫ్రెండ్స్ చూసారు కదా, ఆవు అయితే కట్టిందంట మనకు వచ్చేసి. ఏంటంటే యాభై వేలు అయితే చెప్తారనమాట. మనకి ఏంటంటే ఆ తాత అయితే కరెక్ట్ చెప్పలేడు. ఏంటంటే ఎన్ని మినిమం ఉండొచ్చు ఒక గత అయితే మనకైతే ఎన్ని నెలలు ఉంటే మనకైతే ఎగ్జాక్ట్ అయితే చెప్పలేమన్నమాట. ఇది అయితే ఆవు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకు ఆరో రైతు అయితే. ఫ్రెండ్స్ చూసారా, మనం అయితే ఏడో రైతు దగ్గర అయితే ఉందన్నమాట. మనకు వచ్చేసి ఒక సన్న అయితే పోయిందనమాట దానికైతే. బ్రో ఎంత చెప్తున్నా బ్రో రేటు?
ముప్పై ఐదు.
ముప్పై ఐదా? ఎన్ని నెలలు అవుతుంది? నేనే
ఈ నెల ఈ నెల అయింది, ఈ నెల అయింది,
నెలన్నారా? మనకి దీని దూడ ఎక్కడ పోయింది?
ఈ నెల అయింది, ఈ నెల అయింది, ఈ నెల అయింది.
ఇంటికాడ ఉందా? ఈయన అయిందా? పాలు కారుతున్నాయి కదా దానికి.
ఫస్ట్ నుంచి అట్లనే ఉంది.
ఎన్ని నెలలు అవుతుంది ఇప్పుడు? ఎన్ని నెలలకి ఇంతది?
ఇంకొక ఇరవై రోజులు.
ఓకే, మనకి చూసారు కదా ఇరవై రోజులు అయితే ఇంత అంట మనకు వచ్చేసి. ఎన్ని అయితే ఉంటుంది బ్రో ఇది?
నాలుగు ఇప్పుడు ఏంటి నాలుగు.
ఇది ఇప్పుడు ఇంతే నాలుగోది. ఫ్రెండ్స్ చూసినారు కదా, మనకైతే ఏడోది అయితే అనమాట. మనకు వచ్చేసి ఏంటంటే ఈనాడు అనుకుందంట ఆవైతే మనకు వచ్చేసి అక్కడైతే పాలు పాలు అయితే కారుతుంది అనమాట. నాకు ఏం అర్థం అవ్వట్లేదు మనకైతే మొత్తానికైతే. మనకు ఏంటంటే ముప్పై ఐదు వేలు అయితే చెప్తారనమాట. మనకు చూడొచ్చు నాలుగు అయితే ఆవంట. ఇవాళ సర్దార్ సంతలో ఆవుల ధరలు ఎట్లున్నాయని చెప్పేసి ఒక్కసారి అయితే అందరిని అయితే కనుక్కుంటున్నాను అనమాట. మనకు చూడొచ్చు ఆవులు అయితే ఈ విధంగా అయితే ఉంది అనమాట సరదా సంతలో. ఇవాళ బక్రీ ముందుకు ముందుకు పండుగ ఉంది కాబట్టి మొత్తం అయితే ఎడ్లు వచ్చినాయి అనమాట. మొత్తానికి అయితే ఆవులు తక్కువ అయిపోయినాయి రైతు ఆవులు అయితే చూడొచ్చు.
ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఏంటంటే మీ దిక్కు పాల ప్యాడ్ ఎంత పడుతుంది? పాల ప్యాడు
నాలుగు మూడు నాలుగు మూడు
నాలుగు మూడు కాదు, అంటే లీటర్కి ఎంత పడుతుంది?
లీటర్కా? లీటర్ ముప్పై ఐదు.
ముప్పై ఐదు. ఫ్రెండ్స్ చూసారా, భారీగా తగ్గిపోయింది పాల లీటర్కి ఒక ధర అయితే ముప్పై ఐదు రూపాయలు అయితే పడుతుందంట రైతు ఆవులకైతే. రైతు అంటే ప్రతి ఒక్కరిదైతే ముప్పై ఐదు రూపాయలు అయితే పడుతుందంట. చూడొచ్చు ఫ్రెండ్స్, చూడొచ్చు ఎక్కడ చూసినా ఇప్పుడు బక్రీద్ వస్తుంది కాబట్టి ఎక్కడ చూసినా ఎట్లే కనిపిస్తుంది అనమాట. మనకు వచ్చేసి ఇలా సరదా సంతలు అయితే ఏంటంటే ఆవుల ధరలు తక్కువైపోయినాయి. బక్రీద్ మొత్తానికి అయితే ఎడ్లు అయితే మొత్తానికి అయితే ఫుల్ ఎడ్లు అయితే వచ్చినాయి అనమాట. మనకైతే ముందు ముందు బక్రీద్ వస్తుంది కాబట్టి అండ్ మొత్తానికి అయితే ఎడ్లు అయితే వచ్చినాయి అనమాట. మనకి ఏంటంటే ఒక్కసారి అయితే మనకైతే ఏడు రైతావులు అయితే చూపించాయి అనమాట. మనకైతే పెద్ద పెద్ద ఎడ్లు ఒంగోలు గీత అట్లా అలాంటివి అయితే ఎడ్లు అయితే వస్తాయి అనమాట. మనకు చూడొచ్చు. ఒకసారి అయితే మనకైతే ఎనిమిది ఒక ఎనిమిదో రైతు దగ్గరికి అయితే ఒకసారి అయితే వెళ్ళిపోదాం అనమాట. మనకి ఏంటంటే రై రైతావులు కూడా తక్కువనే అనమాట. మనకు ఇలా సర్దార్ సంతలో ఆవుల ధరలు ఎట్లున్నాయని ఒకసారి కనుక్కుందాం అనుకుంటే ఆవులు కూడా దొరకట్లేవు అనమాట. మనకు ఏంటంటే చూడొచ్చు. అండ్ మనకు ఒక్కసారి అయితే మెల్లగా మెల్లగా ఏంటంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా అయితే అనమాట ఆవులు ఎడ్లు. ఒక్కసారి అయితే కొంచెం ముందుగా అయితే వెళ్దాము. ఫ్రెండ్స్ చూసారా, సిటీల కోసం ఇంతమంది అయితే లైన్ పెట్టారు అనమాట. ఏంటంటే ప్రతిసారి వచ్చినప్పుడు కూడా ఇంతగానో మంది లైన్ లైన్ అయితే పట్టలేరు అనమాట. మనకి ఏంటంటే ఇప్పుడు బక్రీద్ ఉంది కాబట్టి మొత్తం ఎట్లయితే బుకింగ్ అయిపోతుంది అనమాట. ఇది దేకట్లేరు. ఆవు చన్నులు చూడండి, ఒక చన్న అయితే పోయింది అనమాట. మూడు చన్నులు అయితే ఉన్నాయన్నమాట. కాకపోతే రెండు రెండు పూటలు అయితే పాలు మరగబట్టారు కాబట్టి ఆవులు అయితే ఇట్లా పొడవు అయితే గట్టిగా అయిపోయింది అనమాట. మనకు ఒకసారి అయితే చూడొచ్చు. ఏంటంటే చాలామంది ఇప్పుడు ఇలాంటి కోలాలు అయితే మనకైతే ఇప్పుడు బక్రీద్ కోసం ఇలాంటి కోలాలు ఎక్కువ తీసుకుంటారు అనమాట. చాలామంది అయితే ఇలాంటివి తీసుకొస్తారు, ఆవులు అయితే తీసుకురావట్లేరు. మనకైతే చూస్తున్నారు కదా అందరైతే మనకు. అండ్ ఏంటంటే మనకు ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు మనకి ఎడ్లు ఎక్కువ పోవడం వల్ల అంతమంది సిటీలు అయితే తీసుకోవడానికి అయితే ఇంతమంది అయితే గుంపు పట్టారు అనమాట. మనం ఒకసారి అయితే చూసుకుందాం, ఎడ్ల ఎడ్ల దిక్కు కూడా పోదాం. ఎడ్ల దిక్కు పోయి ఒకసారి అయితే చూపిద్దాము. ఆవులు అయితే ఇప్పుడు ఎవరు లేకట్లేరు అట్లని చెప్పేసి ఎడ్ల కాడికి అయితే చూపిస్తున్నా. ఆవుల ధరలు కూడా చూపించాను కదా, మినిమం ఒక ఏడు ఎనిమిది ఆవులు అయితే చూపించాను అనమాట. మొత్తం అయితే ఇక్కడ అయితే ఎడ్లు మొత్తం నిండిపోయాయి అనమాట. ఏంటంటే ఇక్కడ ఏం ఒకసారి చెప్పాలంటే ఇక్కడిక్కడనే ఉంటుండే, ఇక్కడ ఇక్కడ నుండి ఇక్కడ నుండి ఇక్కడ వరకు అయితే ఉంటున్నాను అనమాట. ఎడ్లయితే మొత్తానికి అయితే ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే ఇప్పుడు రంజాన్ అది బక్రీద్ ఉంది కాబట్టి మొత్తానికి అయితే ఎడ్లయితే ఎక్కువ నిండిపోయినాయి అనమాట. మొత్తం కోలాగలు అంటే చిట్ల చేరుకొట్టని లాగలు అయితే వస్తున్నాయి అనమాట. మనకైతే చూసినారు కదా. అండ్ చూడొచ్చు ఒకసారి అయితే మొత్తానికి అయితే ఎట్లా చూపిస్తారు అనమాట. నెక్స్ట్ ఫ్రెండ్స్ మన.